మనిషి జీవితాన్ని ఎప్పుడు తొమ్మిది రుణాలు ప్రభావితం చేస్తూ ఉంటాయి. తన ధర్మాన్ని తాను సరిగా నిర్వర్తిస్తూ ఉన్నా చాలామంది కష్ట నష్టాలు పడుతూ ఉంటారు. ఒక్కోసారి జాతకరీత్యా దశ అంతర్దశలను అనుసరించి జపం, దానాలు వంటివి ఎన్నో పరిహారాలు అనుసరించి చేయించినా పెద్దగా ఫలితం కనిపించదు. రకరకాల ఇబ్బందులు పడుతుంటారు. అందుకు కారణం రుణాలు. అంటే అప్పులు అని కాదు. రుణాలు తొమ్మిది రకాలు. ఒకటి పితృ రుణం, రెండు మాతృ రుణం, మూడు పుత్రికా రుణం, నాలుగు స్త్రీ రుణం, ఐదు సోదర రుణం, ఆరు దైవ రుణం, ఏడు ఋషి రుణం, ఎనిమిది దాన రుణం, తొమ్మిది గురు రుణం. ఈ తొమ్మిది రుణాలు మనిషి జీవితంలో ఎప్పుడు ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. ఈ రుణాలను కనుక తీర్చుకోకపోతే ఆ వ్యక్తి మీద ఆ రుణ బాధల ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. ఎన్ని పూజలు హోమాలు చేయించినా సరైన ఫలితాలు ఉండవు. ఎంత కష్టపడినా జీవితంలో ఉన్నత శిఖరాలను ఎదగలేరు. నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ రుణ బాధలతో ఇబ్బందులు పడుతున్న వ్యక్తి యొక్క జాతక పరిశీలన చేసి ఏ రుణ బాధ అతనికి కష్టాలు కలగచేస్తుందో గ్రహించాలి. దానితో పాటుగా గ్రహ సంబంధ విషయాలను గుర్తించాలి. గ్రహాలకు సంబంధించిన పరిహారాలను చేయటానికి ముందుగా ఈ తొమ్మిది రుణాల నుంచి అతడిని విముక్తుణ్ణి చేయాలి. విముక్తుణ్ణి చేసే మార్గాలు సూచించి అతడు పాటించే నియమాలు, విధి విధానాలు తెలుసుకుని ఆ తర్వాత ఆ గ్రహాలకు సంబంధించిన పరిహారాలను చేయించాలి. తద్వారా మంచి ఫలితం ఉంటుంది. ఒకటి పితృ రుణం. మరణించిన తండ్రి, తల్లి, అందుకు సమానమైన రక్త సంబంధీకులు మరణించిన తర్వాత ఏ వ్యక్తి అయినా వారికి తాను చేయాల్సిన కర్మలను చేయకపోవడం, అంటే ఆబ్దికం, సంవత్సరీక తర్పణాలు విడవడం వంటివి శాస్త్రోక్తంగా కర్మలను నిర్వహించకపోవడం వల్ల ఆ వ్యక్తి వారికి రుణపడి ఉంటాడు. ఇందువల్ల విద్య, ఉద్యోగం, వ్యాపారంలో ఆటంకాలు, తీవ్ర నష్టాలు చూడడం జరుగుతుంది. అకారణ శత్రువులు, అవమానాలు, నిందలు, కోర్టు వ్యవహారాలు, చెరసాల వంటి కష్ట నష్టాలు పితృరుణం వల్ల కలుగుతాయి. ఇటువంటి సమస్యలు ఉన్నవారు ముందుగా పితృరుణం క్షయం చేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన పరిహారం త్వరగా ఫలిస్తాయి. రెండు మాతృరుణం.
ఏ వ్యక్తి అయినా తెలిసి తెలియక తన తల్లికి కోపాన్ని, వేదనను కలిగించటం, ఆమెను తిట్టడం, కొట్టడం, ఆమె పట్ల నిర్లక్ష్య ధోరణి ప్రదర్శించటం, ఒక బిడ్డకు తల్లిని దూరం చేయటం, లేక కుటుంబానికి యజమానురాలిని దూరం చేయటం మాతృశాపానికి గురిచేస్తుంది. దీని వలన విద్యలో ఆటంకాలు ఎదురవుతాయి. ధనం తీవ్రంగా నష్టపోతారు. గృహంలో మనశ్శాంతి లోపిస్తుంది. భూ పశు సంపద వివాదాలు మొదలైన నష్టాలు కలుగుతాయి. ఇటువంటి సమస్యలు ఉన్నవారు ముందుగా మాతృ రుణ శుద్ధి చేయించుకొని మిగిలిన పరిహారాలు ఆచరించాలి. మూడు, పుత్రికా రుణం. స్త్రీ సంతానం పట్ల దురుసుగా ప్రవర్తించటం, వారిని అకారణంగా బాధించటం వల్ల, వారికి వేడుకలు చేయలేకపోవడం వల్ల, వారి నుంచి ధనం వస్తువులను తీసుకొని తిరిగి ఇవ్వకపోవడం వల్ల పుత్రికా రుణం ఏర్పడుతుంది. కొంతమంది వారి పుత్రికలకు వారికి ఇవ్వవలసిన ఆస్తిని ఇవ్వకుండా మగపిల్లలకు మాత్రమే ఇచ్చి పుత్రికలకు ఇవ్వకపోవడం కూడా జరుగుతుంది. ఈ విధమైన రుణం వల్ల ఆ వ్యక్తికి భార్యతో విభేదాలు, సంతానంతో విభేదాలు కలగడంతో పాటు ధన నష్టం, అవమానాలు, ఒక్కోసారి ఒంటరిగా జీవించటం జరుగుతుంది. ఇటువంటి సమస్యలు ఉన్నవారు ముందుగా పుత్రికా రుణాన్ని తప్పకుండా తీర్చుకోవాలి. స్త్రీ రుణం. భార్య, పరస్త్రీ వీరిద్దరి విషయంలో, ప్రియురాలు, ఉంపుడుగత్తె విషయంలో కూడా చేసే దుర్మార్గం స్త్రీ రుణంగా పీడిస్తుంది. భార్యను కొట్టడం, తిట్టడం, ఆమె స్వార్జితం దొంగిలించటం, భయపెట్టి లాక్కోవడం, ఆమెను పస్తులుంచటం, మానరక్షణకు వస్త్రాలు సమకూర్చకపోవడం, కుటుంబ అవసరాలకు తగిన ధనాన్ని ఆమెకు ఇవ్వకపోవడం, ఆమెను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడం లేదా వెళ్ళిపోయేలాగా చేయడం, భార్యాభర్తలను లేనిపోని అనుమానంతో లేనిపోనివి సృష్టించి వారిని విడదీయడం, పరస్త్రీని కామించటం, ఆమె పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన ఆమె మీద నిందలు ప్రచారం చేయడం, ఆమెను బలాత్కారం చేయడానికి సన్నాహాలు చేయడం, భయపెట్టటం, ఉంపుడుగత్తెగా ఉన్న స్త్రీ పట్ల నిర్దయగా ప్రవర్తించటం, అనుమానంతో వేధింపులు పెట్టడం, మానసికంగా శారీరకంగా హింసించటం, ఇటువంటివి అన్నీ స్త్రీ రుణంగా పరిగణనలోకి వస్తాయి. ఈ రుణం వలన ఆ వ్యక్తికి భార్యతో సఖ్యత ఉండదు, గృహంలో శాంతి ఉండదు, ఎల్లప్పుడూ తిరుగుతూ ఉంటాడు. దీనికి తోడు వ్యసనాలకి బానిస అవుతాడు. దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయి. మానసిక అశాంతిని పొందుతారు. దారిద్ర్యంతో పాటు శరీరం రోజు రోజుకి శుష్కించిపోవడం జరుగుతుంది. అశ్లీలం పట్ల అమితమైన ఆసక్తి పెరుగుతుంది.
ఇటువంటి సమస్యలు ఉన్నవారు జీవితంలో ఒక్క పని కూడా ముందుకు రావడం జరగదు. ఈ స్త్రీ రుణం తీర్చుకుంటే తప్ప వేరే మార్గం లేదు. సోదర రుణం. తన రక్త సంబంధీకులతోటి అంటే తన సోదరులతో వివాదాలు పెట్టుకోవడం, వారి స్వార్జితమైన ధనం తన అవసరాలకి వాడుకోవడం, లేదా వారికి చెందవలసిన ధన కనక వస్తు వాహన భూ గృహ లాంటివి తీసేసుకోవడం వల్ల సోదర రుణం ఏర్పడుతుంది. ఈ రుణం కలిగిన వ్యక్తి దారిద్ర్యాన్ని పొందుతాడు. తన జీవితకాలం అంతా కష్టపడినా కూడా మనశ్శాంతి పొందడు. అతడి కుటుంబంలో భార్య లేక భార్య వైపు బంధువుల యొక్క ఆధిపత్యం అధికంగా ఉంటుంది. జీవితం చివరి దశకు వచ్చేసరికి హీనమైన దీనస్థితి పొందుతారు. దైవ రుణం. తెలిసి తెలియని దైవం పట్ల చేసే తప్పిదాలు దైవ రుణానికి కారణం అవుతాయి. ఈ రుణం పొందిన వ్యక్తులకు దైవం పట్ల నమ్మకం ఉండదు. కొన్ని సందర్భాల్లో ఇతరుల కోసం తాను దైవాన్ని ఆశ్రయిస్తాడు. కానీ దైవాన్ని మనస వాచ కర్మణ ఆరాధించడు. అవకాశం కుదిరినప్పుడు వితండవాదం చేస్తారు. వీరు ఎటువంటి పూజలు చేయించరు. ఒకవేళ చేయించినా ఫలితం ఉండదు. వీరికి చేయించిన పురోహితుడు వీరితోటి అనేక ఇబ్బందులు పడతాడు. ఇక భ్రూణహత్య, పుత్రుడిని చంపటం, పెంపుడు జంతువులను చంపటం, గోహత్య వంటి పంచ మహాపాతకాలతో పాటు ఒక మరణానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైతే దైవ రుణం పాలవుతారు. వీరు సొంత మనుషులను కూడా హింసించటానికి వెనుకాడరు. ఈ రుణం వలన ప్రప్రథమంగా సంతానహీనత కలుగుతుంది, లేక అంగవైకల్యంతో సంతానం కలుగుతుంది. ఆ సంతానంపై అనేక దుష్ప్రభావాలు ఉంటాయి. ఈ రుణం కలిగిన వ్యక్తికి అధికమైన కుటుంబ సమస్యలు ఉంటాయి. మానసిక అశాంతిని కలిగి ఉంటారు. వీరితో పాటు వీరి సన్నిహితులకు కూడా చెడు ఆలోచనలు చేసి ప్రభావితం చేస్తారు. ఋషి రుణం. తమ వంశానికి మూల పురుషుడు ఋషిని సేవించకపోవడం, సాధు సన్యాసుల పట్ల తెలిసో తెలియకో అమర్యాదగా ప్రవర్తించటం, ఋషి ప్రోక్తమైన ఉపదేశాలను హేళన చేయటం వల్ల తీసుకున్న మంత్రాన్ని సరిగా జపం చేయలేక అది ఇచ్చిన వారిని తక్కువగా చూడడం వల్ల ఋషి రుణం కింద వస్తాయి. ఋషి రుణం ఉన్న వారిలో మూర్ఖత్వం పెరిగిపోతుంది. ఆవేశం వల్ల అనేక కష్ట నష్టాల పాలవుతుంటారు. ఏం చేసినా కుటుంబ సౌఖ్యం లోపిస్తుంది. ఎప్పుడు ఏదో ఒక విధంగా పరుల నోట్లో నానుతూ ఉంటాడు. ఇటువంటి వారు ఋషి రుణాన్ని తీర్చుకోవాలి. దాన రుణం. ఒకరికి దానం చేస్తానని చెప్పి మాట ఇచ్చి చేయకపోవడం, లేదా దానం చేసి ప్రతిఫలం కోరడం, పనికిరాని దానాన్ని చెయ్యటం, దానం చేసిన వానిని తిరిగి బలవంతంగా సొంతం చేసుకోవడం, ఇవన్నీ దాన రుణం కలిగిస్తాయి.
ఈ రుణం పొందిన వారు తరచుగా వివాదాల పాలవుతారు. ధనం, కుటుంబ జీవనం నష్టపోయినప్పుడు వ్యసనాల పాలు అవుతారు. దారిద్ర్యం, రుణబాధలు, బంధుమిత్రుల నిరాదరణకు గురవుతారు. అవమానాలు, అపకీర్తిని భరించవలసి వస్తుంది. గురు రుణం. గురువు లేదా అంతకు సమానమైన హితుల పట్ల చేసే అపచారం గురు రుణంగా బాధిస్తాయి. తరచూ తగవులు, మిత్రులతోటి విభేదాలు, ఉపాధిని కోల్పోవడం, వివేకాన్ని కోల్పోయి సమాజంలో అపకీర్తిని భరించవలసి వస్తుంది. ఈ తొమ్మిది రకాల రుణాలు ఒక వ్యక్తి యొక్క జాతక చక్రం లోతుగా పరిశీలిస్తే అర్థమవుతుంది.